ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ ముప్పై లోపుగా తప్పనిసరిగా తులా రాశి వారు కుక్కకి ఇదొక్కటి తినిపించండి చాలు, కూర్చుని తిన్నా తరగని డబ్బు వచ్చేస్తుంది. డిసెంబర్ ముప్పై లోపుగా అసలు తులా రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, అసలు ఈ రాశి వారు కుక్కకి ఏం తినిపించడం కారణంగా వీరి జీవితంలో ఉన్న కష్టాలు దూరం అవుతాయి అనేటటువంటి వివరాల విషయానికి వెళ్లే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులా రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. తులా రాశి వారికి డిసెంబర్ ముప్పై లోపుగా చాలా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అయితే ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా కూడా ఉండాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో అఖండ రాజయోగం అనేది కూడా ఈ తులా రాశి వారికి కనిపిస్తూ ఉంది. అయితే ముందుగా ఈ తులా రాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో అలాగే వీరి యొక్క పర్సనల్ జీవితంలో ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నా వీరికి అసలు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేటటువంటి వివరాలు ముందుగా మనమైతే తెలుసుకుందాం. ముందుగా అసలు తులా రాశి వారి యొక్క ఉద్యోగం ఏ విధంగా ఉండబోతుంది, ఉద్యోగ పరంగా కెరియర్ వారీగా ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు అనేటటువంటి వివరాలకి వచ్చినట్టయితే నిరుద్యోగులు ఎంతో కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. ఉద్యోగం అనేది ఖచ్చితంగా సంపాదించుకోగలుగుతారు. ప్రమోషన్లు వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారవేత్తలకు ధనలాభం అనేది అధిక శాతం కనిపిస్తూ ఉంది. ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఉద్యోగస్తులు ఈ సమయంలో చూడరనే చెప్పుకోవాలి. మీ సహోద్యోగులతో ఏవైతే ఇబ్బందులు కానీ గొడవలు కానీ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి కాలం అనేది మీకు ప్రారంభం కాబోతుంది. అయితే తులా రాశి వారు వాస్తవానికి చాలా వరకు సైలెంట్ గా ఉండేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అన్ని విషయాల్లోని కూడా చాలా నెమ్మదస్తులుగా ఉంటారు. అయితే ఇది కొంతవరకు మంచిదైనప్పటికీ కొన్ని విషయాల్లో ఈ రాశి వారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడుతూ ఉంటారు. అంటే వీరికి అనిపించింది ఎదుటివారి మొహంపై చెప్పేస్తూ ఉంటారు. అలా చేయడం అనేది చాలా మందికి లచ్చని లక్షణంగా చెప్పవచ్చు. అలా మొహం మీద కొన్ని విషయాలు చెప్పడం కారణంగా ఎదుటివారు ఇబ్బంది పడి మీకు శత్రువులుగా మారుతారు. కాబట్టి వీలైనంత జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగం పరంగా ప్రమోషన్లు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ సహోద్యోగులతో మీ మాట విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మొహం మీద ప్రతి విషయాన్ని చెప్పడం మీకు మంచిది కాదు, కాబట్టి జాగ్రత్త పడండి. మరి వ్యాపార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే కనుక వ్యాపార రీత్యా చాలా వరకు కూడా బాగుంటుందని చెప్పుకోవాలి. మీరు ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా లేదా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికైనా కూడా వ్యాపారంలో ప్రస్తుతం ఉన్న ఉద్యోగాన్ని మానేసి వ్యాపారం ప్రారంభించాలి అనుకునేటటువంటి వారికైనా కూడా ఈ సమయం అనేది చాలా వరకు కూడా కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పవచ్చు. వ్యాపారంలో మీకు చాలా వరకు లాభదాయకంగా ఉండబోతూ ఉంది. గత కొంతకాలంగా ఏవైతే సమస్యలతో మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా కొలిక్కొచ్చేస్తాయని చెప్పుకోవాలి. కోర్టు తీర్పులు, కోర్టు వ్యవహారాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎంతో కాలం నుండి ఏవైతే సమస్యలు వ్యాపారరీత్యా ఎదుర్కొంటున్నారో, అంటే మీ వ్యాపారంలో మీతో పాటునే పనిచేస్తూ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సమయంలో వారిలో కూడా కొద్దిగా మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మన గ్రహస్థితి అనేది కొన్నిసార్లు బాగోకపోతే మన చుట్టూ ఎక్కువ శాతం శత్రువులు ఉంటూ ఉంటారు. వారి మనస్తత్వం కూడా మారదు. అయితే ఈ సమయంలో తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి డిసెంబర్ ముప్పై లోపుగా వీరి యొక్క జీవితంలో చాలా మార్పులు సంభ సంభవిస్తాయని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. ఇక గౌరవ మర్యాదలు కూడా చాలా వరకు సమాజంలో మీకైతే రాబోతూ ఉన్నాయి. ఒక మంచి అభివృద్ధిని చూస్తారు కాబట్టి చాలా మంది మీపై మంచి గౌరవాన్ని కూడా పెంచుకోబోతూ ఉన్నారు. అందరిలోని కూడా మంచి గౌరవం అనేది మీకు రాబోతూ ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. స్థిరాస్తుల విషయంలో ఏవైనా కుటుంబంతో గొడవలు ఉన్నా, ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ చాలా వరకు కూడా తగ్గిపోతాయని చెప్పాలి. అటువంటి గొడవలు ఏవి కూడా కనిపించడం లేదు. మరి ఆర్థిక రీత్యా ఏ విధంగా ఉండబోతుంది తులారాశి వారికి అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే కనుక ఆర్థిక పరంగా చాలా వరకు కూడా బాగుంటుందని చెప్పుకోవాలి. మీకేవైతే ఆర్థిక పరంగా సమస్యలు ఉన్నాయో, అంటే ఇన్ని రోజులు కూడా అప్పులు తీర్చాలనుకున్నా కూడా డబ్బు చేతిలో కనిపించకపోవడం, అప్పు చేయకుండా ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా కొన్ని సందర్భాల్లో డబ్బు కనిపించక లోన్లు తీసుకోవడం, చేయి చాచి డబ్బు తీసుకోవడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల మీరు చాలా వరకు కూడా ఇబ్బందులు అయిపోయి అప్పులు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదు. వ్యాపారాలు చూస్తే నష్టపోతున్నాం, ఉద్యోగాల్లో చూస్తే సరిగ్గా డబ్బు రావడం లేదు, వచ్చిన డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది అని ఇబ్బంది పడుతూ ఉంటే కొంచెం ఏంటంటే గతంలో మీ గ్రహస్థితి అనేది కూడా అనుకూలంగా లేదు. దీని కారణంగానే అధికంగా ఖర్చులు అవడం కానివ్వండి, లేకపోతే కుటుంబ సభ్యులతో గొడవలు కానివ్వండి, స్నేహితులతో అపార్థాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండేవి. అయితే ఈ సమయంలో ముఖ్యంగా ఇది మీకు చాలా కీలకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. దీని కారణంగా ఏంటంటే మీరు గతంలో కోల్పోయిన డబ్బు కూడా తిరిగి పొందగలుగుతారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి అప్పు వారు తిరిగి ఇవ్వట్లేదని మీరు ఇబ్బంది పడుతూ వారు ఎందుకు ఇవ్వట్లేదు అడగలేక కూడా మీరు మొహమాట పడుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా అంతా మీకు బాగుంది కాబట్టి వారి అంతటి వారే మీకు డబ్బు అనేది తెచ్చిచ్చేస్తారు. ఏదో ఒక విధంగా మీ చేతికి అవసరానికి తగిన డబ్బు అనేది ఖచ్చితంగా అందుతుందని చెప్పుకోవాలి. కాబట్టి డబ్బు విషయంలో ఎటువంటి సమస్యలు కూడా ఈ రాశి వారికి అయితే కనిపించడం లేదు. అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. అయితే తులారాశి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అధిక ఖర్చులు చేయడం మంచిది కాదు. ఈ రాశి వారు కొద్దిగా అధిక ఖర్చులు అనేవి కూడా చేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక విద్యార్థులకు ఎలా ఉండబోతుంది, విద్యార్థులు శుభ ఫలితాలు చూస్తారా అనే విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు కాన్సన్ట్రేషన్ చేస్తే మాత్రం మంచి స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే తులారాశి వారు వారి యొక్క చదువుపై మంచి కాన్సన్ట్రేషన్ కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. చాలా క్రియేటివిటీ మైండ్ని వీరు కలిగి ఉంటారు. కాబట్టి ఈ సమయంలో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికైనా, కొత్త కొత్త ఆలోచనలు చేయడానికైనా, ఏదైనా కూడా ఇది మీకు సరైన సమయం కాబట్టి ఈ సమయాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. రాజకీయ నాయకులకు కూడా ఈ సమయం అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. నిజానికి చెప్పాలంటే అపార్థాలు ఇవన్నీ కూడా తొలగిపోయేటటువంటి కాలం ఈ డిసెంబర్ ముప్పై లోపుగా మీకైతే కనిపిస్తూ ఉందని చెప్పాలి. శత్రువులు మిత్రులుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే గతంలో ఎవరైతే మీకు శత్రువులుగా ఉన్నారో వారు ఇప్పుడు మిత్రులుగా మారినప్పటికీ కూడా మీరు కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మన విషయంలో ముఖ్యంగా ఎంతో కాలం నుండి మనకు శత్రువులుగా ఉన్నవారు ఇప్పుడు మిత్రులుగా మారినా కూడా కొన్ని సందర్భాల్లో మనల్ని మోసం చేస్తూ ఉంటారు. మన దగ్గర ఉన్న డబ్బు చూసో లేకపోతే ఇతర కారణాల వల్ల మన దగ్గరికి వచ్చి మళ్ళీ మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి తులారాశి వారి సమయంలో వారితో ఎంత మంచిగా ఉన్నా కూడా వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనతో ఎలా ఉంటున్నారు, మన గురించి మన దగ్గర ఏం మాట్లాడుతున్నారు, వెనక ఏం మాట్లాడుతున్నారు అనేది ఖచ్చితంగా తెలుసుకునే స్నేహం చేయండి. లేకపోతే మీరు డబ్బు విషయంలోనే కాదు చాలా విషయాల్లో నష్టపోవాల్సి ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఆస్తికి సంబంధించి ఏవైనా తగాదాలు ఎన్ని రోజులు మీ కుటుంబంలో ఉన్నా కూడా దూరం అయిపోతాయి. మీ కుటుంబంలో ఏదైతే శుభకార్యం జరగాలని మీరు కోరుకుంటున్నారో శుభకార్యాలకి ఇది చాలా వరకు కూడా కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న తులారాశి వారికి కలిసి వస్తుందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. అయితే మనకి ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మనం కొన్ని కొన్ని మిశ్రమ ఫలితాలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది కదా. అయితే ఈ సమయంలో మీకు ఎటువంటి కష్టాలు ఉండకూడదు. మీరు హ్యాపీగా ముందుకు వెళ్ళాలి అంటే కుక్కకి ఇదొక్కటి తినిపించండి చాలు, మీ యొక్క జీవితంలో ఉన్న కష్టాలు దూరం అయిపోతాయి. కుక్కకి ఇదొక్కటి తినిపించాలి అంటే ఏదో స్పెషల్గా పెట్టేయాలని కాదు. ముఖ్యంగా కుక్కకి మీరింట్లో తినేటటువంటి అన్నం, మీరు వండుకున్నటువంటి కూరే కుక్కకి పెట్టండి. అంటే మీరు తినేటటువంటి భోజనంలోనే కొంచెం తీసి కుక్కకి ఒక వారం రోజుల పాటు ఇలా పెట్టడం వల్ల ఏవైతే కోరికలు కోరుకుంటున్నారో, ఏవైతే కోరికలు అనేవి మీకు జరగడం లేదని బాధపడుతున్నారో ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మరి చూస్తారు కదా తులారాశి వారికి డిసెంబర్ ముప్పై లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, కుక్కకి ఏం తినిపించాలి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.